Banjara hospital कसो कोण कति छै सर साच के तो आपण जात अब्बा मुनाकार जो तमार सर डॉक्टర్లు వేతానే जो अभी హాస్పిటల్ సార్ आज तो ఓపెన్ వేరీ సర్వీస్ तो సవారితం స్టార్ట్ కరేవాళ్ళ છો.
అవును,
जो अब ప్రత్యేకంగా आपण పేషెంట్లు రూపేమా తాండే తాండే తావుకురు సార్, ఉందని తమ కూ విధంగా ట్రీట్ కరో సార్? అసలు హాస్పిటల్ ఏమో కాయం కాయం రోగాలను దేకే అవకాశాలు సార్?
ముఖ్యంగా దేఖో, આપણે గ్వారేనే ఒక హాస్పిటల్ రేణు కన్నది ఒక ఆలోచన అది ఇదే. ఎలమన యశోద హాస్పిటల్ సార్, రెడ్డిస్ అపోలో సార్, గ్వారియన్ ఒక హాస్పిటల్ రేణు కాన్సెప్ట్. అత ఫెసిలిటీస్ గుండె అంటే సూపర్ స్పెషాలిటీతో కార్డియాలజీ కావచ్చు, న్యూరాలజీ కావచ్చు, సర్జరీ మా general surgeons, laparoscopy, laser surgeon ఇరవై ఏడు దేశాల మా ట్రైనింగ్ దుచ్చు డాక్టర్లని, ట్వంటీ సెవెన్ కంట్రీస్. మరి నెక్స్ట్ వీక్ రష్యా జారొచ్చు ట్రైనింగ్ దేనే, ట్రైనింగ్ లేన కొన్ని ట్రైనింగ్ దేనే. ఈ రాష్ట్రమే ఈ దేశమే సదే ఇరవై తొమ్మిది రాష్ట్రాలే మా ట్రైనింగ్ దేవకూరుచు డాక్టర్లను. ఆజ్ మోటే మోటే హాస్పిటల్ అపోలో హాస్పిటల్ కానీ యశోదమ్మ కానీ అత రెయిన్బో ఆపరేషన్ కరుమేలొచ్చు మేము. అత చదివే క్రిటికల్ ఆపరేషన్ మస్ కరుచు. కాబట్టి ఈ అత్త ఫెసిలిటీస్ అడ్వాన్స్ ట్రీట్మెంట్.